విభజన హామీలను అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందని, నగరంలో భారీ పరిశ్రమలు ఏర్పాటు చేయాలని కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఎప్పుడు ఏర్పాటు చేస్తారో కేంద్రం జవాబు ఇవ్వాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కర్రె బిక్షపతి అన్నారు.
సోమవారం హన్మకొండ బాలసముద్రంలోని సిపిఐ జిల్లా పార్టీ కార్యాలయంలో హన్మకొండ మండల సమితి సమావేశం మండల కార్యదర్శి గుంటి రాజేందర్ అధ్యక్షతన జరగగా ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి కర్రె బిక్షపతి విచ్చేసి మాట్లాడుతూ రాష్ట్ర విభజన హామీలలో ఒకటైన కాజీపేటలో రైల్వే కోచ్ పరిశ్రమ ఎప్పుడు ఏర్పాటు చేస్తారో కేంద్ర ప్రభుత్వం ప్రజలకు జవాబు ఇవ్వాల్సిన బాధ్యత ఉందని, కేంద్రంలో మూడోసారి మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ ప్రాంతంపై తీవ్ర నిర్లక్ష్యం చేస్తుందని, దేశంలో ప్రజల సంక్షేమం మరిచి కార్పొరేట్ పెట్టుబడి వ్యవస్థకు అనుకూలంగా దేశంలో ఉన్న ప్రజలు సాధించుకున్న ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేస్తూ లక్షలాది కోట్ల రూపాయలను వారికి రాయితీల పేరు మీద కట్టుబడడమే కాకుండా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు, రైతన్న ఆదాయం రెట్టింపు చేస్తామని, ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తామని, అందరికీ విద్య, వైద్యం, ఉపాధి అందిస్తామని చెప్పి నరేంద్ర మోడీ తీవ్ర నిర్లక్ష్యం చేస్తున్నారని అన్నారు. వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సిపిఐ పార్టీ శత ఆవిర్భావ దినోత్సవ వేడుకలు డిసెంబర్ పది నుండి ఇరవై ఆరు తారీఖు వరకు జిల్లా వ్యాప్తంగా గ్రామ గ్రామాన, నగరంలో వాడవాడలా జెండా ఆవిష్కరణలు చేయడంతో పాటు పార్టీని విస్తరించడం కృషి చేస్తూనే ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎర్రజెండా నిరంతరం పోరాడుతుందని అన్నారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి తోట భిక్షపతి, మండల కార్యదర్శి ఏషబోయిన శ్రీనివాస్, నాయకులు కొట్టెపాక రవి తదితరులు పాల్గొన్నారు.